ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం 4వ అధ్యాయాన్ని ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ఈ కీర్తన దావీదు రచించాడు. దేవుని యందు నమ్మకం ఉంచడాన్ని బట్టి కలిగే భద్రత గురించి దావీదు మాట్లాడుతున్నాడు. అంతేకాక తన భక్తులను యెహోవా తన కొరకు ఏర్పరచుకున్నాడని జనులు తెలుసుకోవాలి. ఆయన యందు నమ్మిక ఉంచువారు ఎంతో నెమ్మదితో పడుకుని నిద్రపోతారని దావీదిస్తున్నటువంటి సాక్ష్యం. అయితే నిర్నిమిత్తముగా కొందరు ఇతరుల సాక్ష్యాన్ని పాడు చేస్తూ ఉంటారు. తమకన్నా కొద్దిగా ఎదిగిన వారి వైపున ఏదో ఒక తప్పు పట్టి తమ అసూయను వెళ్ళగక్కుతూ ఉంటారు. దావీదు అంటున్నాడు, ఎంతకాలము మీరు నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తారు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకుతారు? ఇలాగున మాట్లాడుతూ ఓ ప్రాముఖ్యమైన మాట చెబుతున్న 4వ వచనంలో, భయము నుండి పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండుడి. నాకు ఉదాంతం జ్ఞాపకం వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు పరిచర్య కొనసాగిస్తున్నటువంటి రోజుల్లో బెతెస్దా కోనేటి దగ్గర అనేక సంవత్సరాలుగా వ్యాధిగ్రస్తుడిగా పడిన ఒకరిని యేసుక్రీస్తు ప్రభు తనంతట తాను అడిగి బాగుపడకోరుచున్నావా అని వాడిని స్వస్థపరిచిన పిమ్మట వాడు తిరిగి యేసుక్రీస్తు ప్రభుకు దేవాలయంలో కనపడతాడు. యోహాను సువార్త 5వ అధ్యాయంలో 14వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు ఆ బాగుపడిన వాడిని ఉద్దేశించి చెప్పిన మాట ఏంటంటే, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగుకున్నట్లు ఇకను పాపము చేయకుమని చెప్పాను. అలాగే యోహాను సువార్త 8వ అధ్యాయంలో కూడా మొదటి వచనం నుంచి 11 వచనాలు మీరు గమనిస్తే మనకు బాగా పరిచయమైనటువంటి ఒక అంశం అక్కడుంది. వ్యభిచారం చేస్తూ పట్టబడినటువంటి ఒక స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలని మోషే తమకు ఆజ్ఞాపించాడని, అయితే ఈ విషయమై నువ్వేం చెబుతావని క్రీస్తును ప్రశ్నిస్తున్నారు. ఈ అంశంలో యేసుక్రీస్తు ప్రభువును తప్పుపట్టాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అయితే వారినే యేసుక్రీస్తు ప్రభు తప్పుపట్టాడు. మీలో పాపం చేయని వాడెవడో మొదట రాయి ఆ మీద వేయమనగా అక్కడున్న వారందరూ తమ రాళ్ళు పడివేసి అందరూ ఆమెను శిక్షించకుండా వెళ్ళిపోయారు. ఆ స్త్రీని ఉద్దేశించి ప్రభు పలికిన మాటలు ఏంటంటే, అమ్మా, ఎవరు కూడా నిన్ను శిక్షించలేదా అని అడుగుతున్నాడు. అందుకు ఆమె లేదు ప్రభు అని సమాధానం చెప్పింది. యేసు అంటాడు, నేను కూడా శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పాను. పాపము చేయొద్దని దావీదే కాదు, యేసుక్రీస్తే ప్రభువే కాదు, అపోస్తులైన పౌలు కూడా ఎఫెసీ సంఘానికి రాస్తున్నప్పుడు 4వ అధ్యాయము 26వ వచనంలో అంటాడు, పాపము చేయకుడి, పాపము చేయకుడి అంటూనే అపవాదికి చోటు ఇయ్యకుడి అంటాడు దాని కింద వచనంలో. పాపం చేసి అపవాదికి చోటిస్తే ఏమవుతుంది? యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త 12వ అధ్యాయంలో 43 నుంచి 45 వచనాల్లో ఒక మంచి ఉపమానం చెప్పారు. అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదుననుకుని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దయ్యములు వెంట పెట్టుకుని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరం వారికి సంభవించును అంటున్నాడు. ఈ లేఖనాలన్నిటి ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మనకు చెబుతున్న మాట, ఇక మీదట పాపము చేయకూడి అని. అయితే కీర్తనాకారుడైనటువంటి దావీదు పాపము చేయకూడి అంటూ ఓ మంచి సలహా ఇస్తున్నాడు. కీర్తన 4వ అధ్యాయంలో 4వ వచనంలో, భయము నుండి పాపము చేయకూడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండుడి. పాపము చేయకుండా ఉండేదానికి ఈ మార్గము తప్ప వేరొక మార్గం లేదు. 119వ కీర్తనలో 11వ వచనంలో దావీదు అంటున్నాడు, నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ఇక్కడ దావీదు చెబుతున్నటువంటి మాట ప్రివెన్షన్ అన్నమాట. మీరు కీర్తనలు 37వ అధ్యాయంలో కూడా చూడండి, ఆ కీర్తన కూడా దావీదు రాశాడు. 31వ వచనంలో, వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములో ఉన్నది గనుక వారి అడుగులు జారవు అంటాడు. స్వతహాగా ఏ మానవునికి పాపము చేయకుండా నిలదొక్కునేంత శక్తి సామర్థ్యాలు లేవు. ఆ పాపము మనలో ప్రవేశించకుండా అడ్డుకునేటువంటి శక్తి వాక్యానికి ఉంది కనుక సమృద్ధిగా దేవుని వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకోవడం ద్వారా ఎదురవుతున్నటువంటి శోధనలతో రెండంచులు గల ఎటువంటి ఖడ్గం కంటే పదునైనటువంటి ఈ వాక్యము పోరాడుతుంది. అలాగే మీరు మరొక మాట చూడండి, కీర్తన 119వ అధ్యాయంలోనే 165వ వాక్యం చూడండి. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి త్రొట్టిల్లుటకు కారణమేమీ లేదు. ఆ మధ్యకాలంలో కరోనా అని భయంకరమైనటువంటి వైరస్ సోకుతున్న రోజుల్లో వ్యాధి రాని వారికి కూడా ముందస్తుగానే టీకాలు వేశారు, వ్యాక్సిన్ వేశారు. ఎందుకనగా ఆ వ్యాధి సోకకుండా, ఒకవేళ వ్యాధి వచ్చినా అది మరణ కారణం కాకుండా ఉండేట్టుగా మనం ఉపయోగిస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైతే ఉన్నాయో, ఈ సెల్ ఫోన్స్ కానివ్వండి, ల్యాప్టాప్స్ కానివ్వండి, ట్యాబ్స్ కానివ్వండి, వాటిలో యాంటీవైరస్ అని పెడతారు. వాటికి ఏ వైరస్ సోకి మనం అందులో దాచి ఉంచినటువంటి డేటా అంత పోకుండా. వాక్యం వింటున్న అన్ని రకాల మనుషులకు అర్థం కావటానికి ఉదహరిస్తున్నాను. ఇదివరకు పాపములో పడిపోయిన వాడు తన హృదయాన్ని, తన నడతను శుద్ధి చేసుకోవాలన్నా ఈ వాక్యమే. తన హృదయాన్ని శుద్ధి చేసుకున్నవాడు తిరిగి పాపం వైపు చూడకుండా, పాపంలో పడిపోకుండా జాగ్రత్త పడేందుకు ఈ వాక్యమే.
తెల్లవారిన తర్వాత ఇంకా ఈ లోకాన్ని, లోకంలో ఉన్న పోకడ చూసి ఏ ఆలోచనలు రాకమునిపే మీరు మీ పడకల మీద ఉన్నప్పుడే మీ హృదయములలో వాక్యమును ధ్యానం చేసుకుని పాపము చేయకుండా దేవుని భయం కలిగి ఊరకుండి అంటున్నాడు దావీదు. ఈ పాఠము దావీదు పలికిన మరొక మాటతో నేను ముగింపగోరుతున్నాను. ఇతరులను ఉద్దేశించి మాట్లాడుతూ వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన వాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నువ్వు మా హృదయములలో పుట్టించితివి అంటున్నాడు. నిజముగా యెహోవాను బట్టి సంతోషించండి, అప్పుడు మీ హృదయ వాంఛలు తీర్చబడతాయి.